ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, హిమాలయ పర్వతాలలో కేదారేశ్వరుడు అని ఉన్నాడు కదా, కేదార క్షేత్రాన్ని గురించి మాకు వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. హిమాలయ పర్వత ప్రాంతము చాలా పవిత్రమైనది. ఆ పర్వతము మీద దేవతలు విహరిస్తూ ఉంటారు. అక్కడ ప్రవహించే నదులలో స్నానమాడి అక్కడ ఉన్న దేవతా విగ్రహాలను అర్చిస్తారు. ఆ పర్వత సానువులలో ఉన్న ముఖ్యమైన క్షేత్రాలు రెండు. ఒకటి బదరి, ఇది నారాయణ క్షేత్రము. రెండు కేదారము, ఇది ఈశ్వర క్షేత్రము. ఇక్కడ శివుడు జ్యోతిర్లింగ రూపంలో ఉంటాడు. కేదారము హిమవత్ పర్వత శిఖరము మీద ఉన్నది. ఈ క్షేత్రానికి తూర్పున అలకనంద, పడమర మందాకిని నదులు ప్రవహిస్తున్నవి. ఈ రెండు నదులు కొంత దూరం ప్రవహించి రుద్రప్రయాగలో కలిసిపోయి తరువాత గంగానదిలో కలుస్తాయి. పూర్వకాలంలో బదరికావనంలో నరనారాయణులు నియమనిష్టలతో చాలా కాలము తపస్సు చేశారు. తరువాత వారు కేదారము వెళ్లి మందాకిని యందు స్నానం చేసి అక్కడ ఈశ్వరుడిని అర్చించేవారు. వారి భక్తి ప్రపత్తులకు మెచ్చి ఈశ్వరుడు వారికి సాక్షాత్కరించాడు. అప్పుడు నరనారాయణులు ఈశ్వరునికి సాష్టాంగ ప్రణామాలర్పించి, దేవదేవ, దీనజన రక్షక, అత్రత్రాణపరాయణ, నీకు శతకోటి నమస్కారములు. నీ కరుణ మా మీద ప్రసరించావు, అంతే చాలు. మాకు ఏ రకమైన కోరికలు లేవు. కానీ ఈ క్షేత్రంలో జ్యోతిర్లింగముగా వెలిసి భక్తుల పూజలు అందుకుంటూ నిన్ను దర్శించిన వారికి మోక్షం ఇవ్వలసింది అని ప్రార్థించారు. వారి ప్రార్థన మన్నించి ఈశ్వరుడు అక్కడ కేదారేశ్వరుడిగా వెలిశాడు అని చెప్పారు గురువుగారు. శ్రీమాత్రే నమః.